पता कर लेके बोलता हूँ, पता कर लेके बोलता हूँ।
Allu Arjun arrest CM Revanth Reddy స్పందించారు. ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఆధారంగానే చట్టం పనిచేస్తుంది అన్నారు. దేశంలో సల్మాన్ ఖాన్లు, సంజయ్ దత్లు ఎందుకు అరెస్ట్ అయ్యారని ప్రశ్నించిన రేవంత్ రెడ్డి అక్కడ ఓ మహిళ చనిపోయిందని, ఆమె కొడుకు జీవన్మరణ సమస్యతో బాధపడుతున్నాడు కనుకనే అల్లు అర్జున్ను అరెస్ట్ చేశారని తెలిపారు. మామూలుగా కారులో వచ్చి allu arjun సినిమా చూసి వెళ్ళిపోయి ఉంటే సమస్య ఉండేది కాదని, కారులో నుంచి పైకి లేచి చేతులు ఊపుతూ చేసిన హడావిడి వల్లనే అంతటి అనర్థం జరిగిందన్నారు revanth reddy. allu arjun భార్య తనకు బంధువేనన్నారు revanth reddy. మామ చంద్రశేఖర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారని చెప్పారు. అంత మాత్రాన చట్టం వేరేలా ఉండదు అన్నారు. హోంమంత్రిత్వ శాఖ కూడా తన దగ్గరే ఉందన్న సీఎం ఆ కేసు డీటెయిల్స్ తనకు పూర్తిగా తెలుసునని చెప్పారు. ఘటనపై క్రిమినల్ కేసు బుక్ అయిందని, పది రోజుల తర్వాత పోలీసులు allu arjun ఇంటికి వెళ్లి అరెస్ట్ చేశారన్నారు. సినిమా కోసం పైసలు పెట్టారు, పైసలు సంపాదించారని, వాళ్ళు ప్రత్యేకంగా దేశం కోసం చేసింది ఏమీ లేదన్నారు ముఖ్యమంత్రి revanth reddy. ఒకప్పుడు తన ఫేవరెట్ హీరో కృష్ణ అన్న revanth reddy ఆయన ఇప్పుడు లేరని, ఇప్పుడు తనే స్టార్ కాబట్టి తనకే ఫ్యాన్స్ ఉంటారని చెప్పారు.